ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, ఈ వాక్యము శరీరధారి కృపసత్య సంపూర్ణుడై దేవుడు మన మధ్యలో నివసించెను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెప్పిన వాడు వినుగాక. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం. కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకగా ఉండుడి. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వారు వినుగాక. లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయము ముప్పై ఆరో వచనము. ప్రభున ప్రభుతో సెలవిచ్చిన వాక్కు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము శరీరధారి కృపసత్య సంపూర్ణుడై మరి దేవుడు మరి ఎదుకొచ్చి మాట్లాడతాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. కాబట్టి మీరు జరగబోవు వీటెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారు వగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకొని ఉండవల ఉండుడని చెప్పాను. మరి ఈ రోజున ఉదయకాల సమయంలో ఒక మేలుకో మేలుకోగలిగి ప్రార్థించమని దేవుడు సంఘాన్ని చెప్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వాడు వినుగాక. మరి ఎందుకు మేలుకోగలిగి ఎందుకు ప్రార్థించమంటాడు, మేలుకోగా ఉండుడని ఎందుకు చెప్తున్నాడు దేవుడు ఇక్కడ? కాబట్టి మీరు జరగబో వీటిలో తప్పించుకొని, అంటే నీ ఆత్మ జీవిత యాత్రలో కొన్ని సమస్యలు తప్పించుకోవడానికి కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇబ్బందులు, కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, నీ అప్పులు, ఆత్మ, నీ గతము, నీ మనోవేదనలు కుంగిపోతున్నావా, నలిగిపోతున్నావా, కుంగిపోతున్నావా, మాటి మాటికి సిక్కైపోతున్నావా, క్యాన్సరా, హెచ్ఐవా, టీబా, షుగరా, చెవులు వినబడతలేవా, కళ్ళు కనబడతలేవా, నేను చదువుకున్నా నాకు జాబు లేదు, జాబున్నా ఈ అప్పులకి బయటకు రాలేకపోతున్నాను, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడి వినగాక. నీ ఆత్మ జీవితంలో ప్రయాసపడి పరిగెత్తుకుంటా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సొమ్మసిల్లిపోయి తలదించుకున్నావా? ఇక నా నా రాత గింతే, నా భవిష్యత్తు గింతే, ఇలాగ నీ బయటికి రాలేను నువ్వు అనుకుంటున్నావా? అయితే ఉదయకాల సమయంలో దేవుడు చెప్తాను, ఈ వాక్యము శరీరధారై కృపసత్య సంపూర్ణుడై దేవునితో మాట్లాడతాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు పరిశుద్ధాత్మలు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, కాబట్టి మీరు జరగబో వీటెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారమగునట్లు. అంటే నీ పాపాన్ని జయించే సామర్థ్యం నీలో ఉన్నదట. అంటే ప్రతిదీ ఈ సమాజంలో, ఈ లోకంలో ప్రతిదీ తప్పించుకొని దేవుని ఎదుట నిలబడే నిలబడటానికి శక్తి దేవుడు నీకు దేవుడు ఇస్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మన చెవిలో వారు వినిగాక. అందుకంటే ఈ రోజున నీ ఆవేశాన్ని, నీ పాపాన్ని, నీ గర్వాన్ని, అసూయను, జలసిని, స్వార్థము ఏదైతే నువ్వు జయించాలనుకుంటున్నావో, తాగుడుకు బానిస అయిపోయినావా, గంజాయికి బానిస అయిపోయినావా, ఓ పేదరికంలో ఉన్నావా, దరిద్రంలో ఉన్నావా, బిజినెస్లో ఓడిపోయినావా, నీ రియల్ ఎస్టేటా, వ్యాపారమా, స్కూలా, కాలేజా, నీ భవిష్యత్తు అనుకుంటున్నావా? ఈ రోజున ఇక నా రాత గింతే, నా భవిష్యత్తు గింతే, ఇక నాకు వివాహం జరగదు, నాకు ఇది జాబ్ రాదు, ఇక నాకు గవర్నమెంట్ జాబ్ రాదు అని నలిగిపోయి కృంగిపోయి మానసికంగా నలిగిపోతున్నావా? ఇబ్బంది, నిందల, అవమానములు కూడా వెళ్తున్నావా? ఎక్కడైతే ఓడిపోయి తలదించుకున్నావో దేవుడు నీ తల పైకెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మన చెవిలో వాడు విన్నగాక. అందుకే అంటాడు, కాబట్టి మీరు జరగబో వీటిల్లను తప్పించుకొని, అంటే నీ ఆత్మ జీవితంలో కొన్ని దాడులు, కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, నీ అప్పులు నువ్వు కొన్ని జయించాలనుకుంటున్నావు, జయించలేకపోతున్నావు. ఇలా ఉండొద్దు అనుకుంటున్నావు, అల్లే ఉండిపోతున్నావు, అలా సిక్కైపోతున్నావు, మాటి మాటికి సిక్కైపోతున్నావు, మాటి మాటికి కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, నీ గుండె దడదడ. ఆ ఆత్మ సంఘం చెప్తున్న మన చెవిలో వాడు కాక నీ కృంగుదల, నీ ఓటమి, నీ భయంకరమైన జీవితాలు, భయంకరమైన పోరాటాలు, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వాడు వినగాక. నాలుగు రోజుల మధ్య నలిగిపోతున్నావా, కృంగిపోతున్నావా? అయితే నువ్వు దేని నమ్ముకున్న కాంచెలి నీ చేతిలో యొక్క సాక్ష్యం కూడా రాలేదా? అయితే నువ్వు చెప్తాను, ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఇక నా కూతురు వివాహం చేయలేను, ఈ అప్పులు తీర్చలేను, ఈ తాగుడు నుండి విడుదల పొందలేను, ఏది చేసినా దరిద్రం, ఏది చేసినా కష్టం, ఓటమి. కాబట్టి మీరు జరగబో వీటిలను తప్పించుకొని అంటే ఈ భూమి మీద జరిగే విపత్తులు, భూమి మీద జరిగే ప్రతి నేను ఇబ్బంది పెట్టే సమస్యలకి దేవుడు తప్పించుకోవడానికి, తప్పించడమే కాదు, ఆయన ఎదురు నిలబడడానికి దేవుడు శక్తి పొందుకున్నట్లు దేవుని యొక్క సామర్థ్యం పొందుకొని, ఆ శక్తి పొందుకొని అవి జయించుకొని నిలకడగా, అంటే ఇక్కడ ఇక్కడ ఏమంటాడు, ఆయన ఎదురు ఆ శక్తి శక్తి పొందుకొని దేవుని ఎదురు నిలబడడానికి ఎల్లప్పుడూ ప్రార్థన చేసి మేలుగా ఉండుడి. ఈ రోజున నీ ఆత్మ జీవితంలో విశ్వాస యాత్రలో చూసుకుంటే నువ్వేదైతే ఇది అసాధ్యము, ఇది నేను చేయలేను, ఇది చేయించలేను, లేదా నేను బయటికి రాలేను, నాకు ఏ రిపోర్ట్ నార్మల్ రాదు, ఐస్లో ఉన్నావా, మరణ పడక మీద ఉన్నావా, సమస్య వెళ్ళిపోతున్నావా, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిని వాడు విని కాక అది ఏ సమస్య అయినా సరే చెప్పుకునే బాధ, చెప్పిన సమస్య ఏదైనా కావచ్చు, అది ఏదో చెప్తాను ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వాడు విని కాక. కాబట్టి మీరు జరగబో వీటెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదురు నిలబడుటకు శక్తి గలవారు అగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు మేలుగా ఉండుడని చెప్పాను. అంటే ఈ రోజు నుంచి నీ శ్వాస యాత్రలో ఈ భూమి మీద కాదు, దేవుని ఎదుట నిలబడే సామర్థ్యం దేవుడి సంఘానికి ఇస్తుందట. నిర్దోషమైన ఉదక స్నానం వల్లే చేయాలట. అంటే వాక్యం చదవాలి, ప్రార్థించాలి, నిరీక్షణ కలగాలి, మందిరానికి వెళ్ళాలి, వేచి ఉండాలి. అక్కడ ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిన వాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, మరి ఇక్కడ మనిషి కుమారుడు ఎదుట నిలబడుటకు అంటే ప్రతి దాంట్లో టెస్టిమోనీ, ఈ భూమి సాక్షి. అందుకే పేతురు అంటాడు, ఈ ఒంటే బెచ్చంలో, సూది బెచ్చంలో ఉంటే దూరడ సులభం అంటాడు. మరి పేతురు ఏమంటాడంటే, ప్రభువా ఇలా అయితే ఎలాగయ్యా, ఎవరు మరి ఎదురు రాగలుగుతారు, ఎవరిని నమ్ముకోగలుగుతారు అన్నప్పుడు ఇది మనుషులకు అసాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యమే. అంటే ఈ భూమి మీద ఏ నరునికి ఏదైతే అసాధ్యం అనుకుంటుందో అది నా ద్వారా నీ సమస్తము వాళ్ళకు సాధ్యము పరిచి అలాగే బయటికి తీసుకొచ్చి నా ఎదుట నా ఎదురు నిలబెట్టుకునే సామర్థ్యము నేను ఇస్తానని చెప్తాను ఈ రోజున. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరికి దేవుడు చెప్తాను, ఆయన నామమును ధరించిన ప్రతి ఒక్క బిడ్డలకి విశ్వాసమా, ఎంపలేవా, సేవకునివా, ఈ రోజున దేవుడు సెలవిస్తాడు, మనుష్య కుమారుని ఎదురు నిలబడుటకు శక్తి వారమగునట్లు. అంటే ప్రతి దాంట్లో దేవుని దగ్గర సాక్ష్యం పొందుకోవడానికి దేవునికి ఏమిస్తానంటాడు? శక్తి, పవర్ ఇస్తానంటాడు. ఆత్మ సగం చెప్తున్న మాట చెవిని వాడు వినగాక. అందుకే ఈ రోజు మీరందరూ గొప్ప బ్రేక్త్రూ చూడబోతున్నారు. ఆత్మ సగం చెప్తున్న మాట చెవిని వాడు వినగాక. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, సరే ముప్పై ఏడవ వచనం, ఆయన ప్రతిదినము పగటియందు దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఉలవకొండకు వెలుచు కాలం గడుపుచుండెను. ప్రార్థన, వ్యక్తిగత జీవితం, ఏ టైం వృధా పోనీయలే, ఏ టైం దొరికితే ఆ టైం పక్కన వాక్యంతో ప్రార్థిస్తాడు, బోధిస్తాడు. అంటే ఈ రోజు నీ ఆత్మ జీవితంలో నీ చేతులు ఏం పనున్నా సరే నిర్లక్ష్యం కలిగి ఉండకు.
ఆత్మ సైగ చెప్తున్న మాట చెవిలో వాడుగాక. ఒకరికి ధన ధనధాన్య సమృద్ధి ఇచ్చిన ఎడల అది దాన్ని దానివల్ల అన్నపానం పుచ్చుకోవడానికి సమర్థం వీలు కలిగేసిన ఎడల అది దేని వలన కలిగిన ఆశీర్వాదం అనుకోవాలి. ఆత్మ సైగ చెప్తున్న మాట చెవిలో వాడు వినగాక. అందుకే ఈ రోజున ముప్పై ఎనిమిది వచ్చిన ప్రజలందరూ ఆయన మాట వినడకు దేవాలయంలో ఆయన ఎదుకు పెందలకాడ వచ్చుచుండిరి. ఆత్మ సైగ చెప్తున్న మాట చెవిలో వాడు వినగాక. నువ్వు అనుదినము వాక్యంలో ప్రార్థించు, నిరీక్షణ కలుగు, నిరీక్షణ కలిగి ఉండు. ఉదయం నాలుగు గంటలకు లేచి వాక్యంలో ప్రార్థించు, దేవునితో గడుపుమని దేవుడు చెప్తాను. ఈ రోజున దేవుని మాట వినడానికి పెందలకాడ నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అంటే ఒక అలవాటు పెట్టుకో, ఆత్మ అలవాటు పెట్టుకోమని దేవుడు చెప్తాను ఈ రోజున. ఆత్మ సైగ చెప్తున్న మాట చెవిలో వాడు వినగాక. అంటే ప్రజలందరూ ఆయన మాట వినడకు దేవాలయంలో ఆయన ఎందుకు పెందలకాడ వచ్చుచుండు. ఆయన మాట వినడానికి అట పెందలకాడ. అందుకే నువ్వు అలవాటు పెట్టుకో. నువ్వు ఏ సమస్యలకి బయటకు రాలేకపోతున్నావు, ఏది జయించలేకపోతున్నావు, దేని చిత్తం తెలుసుకోవాలనుకుంటున్నావా? నీ పనుల విషయంలో, నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ కుటుంబం భవిష్యత్తు విషయంలో ఆత్మ సైగ చెప్తున్న మాట చెవిని వాడు వినుగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఏం చెప్తున్నాడంటే, నీ ఆత్మ జీవితంలో కష్టం ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, అప్పులో ఉండొచ్చు, నీ షుగరు, బీపీ, థైరాయిడ్, క్యాన్సర్, తెమ్ములు, మంటలు, ఆ సురుకు సురుకు పోట్లతో ఇబ్బంది పడవచ్చు. అంటే చేతబడి శక్తులు కావచ్చు. ఆత్మ సైగ చెప్తున్న మాట చెవిలో వాడు వినగాక. ఈ రోజున ఆ పాప పాపం లాంటి కోపము, ఆవేశము, గర్వము, అసూయ, జలసి ఏదైతే ఏ వ్యాధులైతే, ఏ రోగాలైతే నీకు నార్మల్ రిపోర్ట్ వస్తలేదో, ఏది నువ్వు జయించలేకపోతున్నావో, జయించాలని ప్రార్థిస్తున్నావు, జయించలేకపోతున్నావా? తాగుడు జయించాలనుకుంటున్నావా? కోపాన్ని జయించాలనుకుంటున్నావా? నీ అప్పులు జయించాలనుకుంటున్నావా? నేను ఇబ్బంది పెట్టే ప్రతి సమస్యలకి వెళ్ళి బయటికి రావాలనుకుంటున్నావా? అయితే దేవుడు చెప్తాను, అంటే దేవుని ఎదుట నిలబడటకు శక్తి గలవారమగునట్లు ఎల్లప్పుడూ అంటే దేవుని ఎదుట శక్తి గలవారు. శక్తి భావం అంటే నీ సమస్యలకి బయటికి రావడానికి దేవుని యొద్ద ఆ బలం పొందుకోవడానికి ఈ రోజున ప్రతి ఒక్కరికి దేవుడు నార్మల్ నీలో నీ ప్రశ్నకు జవాబు కావాలంటే ఎల్లప్పుడూ ప్రార్థించి మేలుకోగలుగున్నాం అంటాను దేవుడు ఈ రోజున. అంటే ఈ ఇక్కడ ఏమంటారు? కాబట్టి మీరు జరగబో వీటిని తప్పించుకొని, అంటే ముందుకు జరిగే విషయాన్ని తెలుసుకోవాలి. నీ ఆత్మ జీవితంలో ఇప్పుడు నువ్వే కష్టపడి వెళ్తున్నావు, అది నీ జీవితంలో మాటి మాటి రిపీట్ కావద్దు. అది ఏ సమస్య అయినా సరే. అలాగే నువ్వు బయటికి రావాలంటే మరి దేవుని ఎదుట దేవునికి దేవుని నీ ప్రశ్నకు జవాబు పొందుకోవాలంటే నువ్వు ఏం చేయాలంట? ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మేల్కోగలిగి ఉండుడి. అంటే నాకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, వివాహం కాలేదు, పదిహేను సంబంధాలు వచ్చిపోయినాయి, ఎన్నో పెళ్లి సంబంధాలు చూస్తున్నాము మా కూతురికి మా అబ్బాయికి, కానీ వివాహం జరుగుతలేదు. ఇల్లు కట్టాలనుకుంటున్నాం, మధ్యలో ఆగిపోయింది, ఇది నీ కట్టగలుగుతానా అని కృంగిపోతున్నావా, నలిగిపోతున్నావా నీ ఆత్మ జీవితంలో? అయితే చూద్దాం ఇక్కడ మరి.
బిడ్డలకి ఏం చెప్తుందంటే, ఈ రోజున జీవంగల దేవుని సేవకుడైన దానియేలు సేవకుడైనా కానీ, ఈ రోజు విశ్వాస సేవకుడువా, ఎంప్లాయ్వా, ఎవరైనా కావచ్చు, ఈ రోజున అది ఏ సమస్య అయినా సరే కృంగిపోయిన అవసరం లేదు. నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీకు ఏదో ఒక ద్వారం తెరబోతున్నాడు. ఆ సింహం బోన్లో వేసినప్పుడు, సింహం బోన్ గుహలో పడవేసినప్పుడు ఆ రాజు ఒక తీర్మానం ఎక్కడ మాత్రం తెలుసుకొని ఆ ముద్ర వేసి సీల్ వేసిందట. మరి అలాంటి కఠినమైన పరిస్థితుల్లో అది అసత్యము అయినా సరే దానిలో ఒక అలవాటు ఉన్నది. ఆ సింహం గుహలో కూడా బోన్లో కూడా ప్రార్థిస్తున్నాడు. మరి ఈ రోజు కష్టాలు, బాధలు, అనేక సమస్యల నుండి నువ్వు ప్రార్థిస్తున్నావా? మరి దానియేలుకు దూతను పంపి ఆ శత్రువు నోరు ముయించి అతని బయట తీసుకొచ్చిన దేవుడు ఈ రోజున నీ ఆత్మ జీవితంలో, ఈ సమాజంలో ఎక్కడ ఓడిపోయి తలదించుకున్నావో నీ తల పైకెత్తబోతున్నాడు. సరే, మనం లాస్ట్ ప్రార్థన చేసుకుందాం. ఆత్మ సగ చక్రం మన జీవిత వాడమిన గాక. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఇగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాయన, నువ్వు ప్రతి ఒక్క బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు నేను నమ్ముతున్నా తండ్రి. నీ బిడ్డలు ఈ మాటలు ఎప్పుడు విన్నా తండ్రి అనేకులు ఆకర్షింపబడాలయ్యా. అయ్యా నాయన, నా ప్రయాసం వ్యర్థం కాలేదు అని దేవుడు నచ్చి వదిలిపెట్టలేదని నువ్వు దానికి ఇచ్చిన సాక్ష్యమై నాకిస్తాడు అని నీ బిడ్డలు ఒక ఆశ కలిగి ఇంకా నేను హత్తుకునే కృప బిడ్డలకు దయచేయమని అడుగుతున్నా తండ్రి. ఈ రోజున కనికరం గల దేవా, విస్తారమైన కృప సత్యములు గల దేవా నీకు వందనాలయ్యా. ఎంత ఘోర పాపినైనా సరే క్షమించగల దేవా నీకు వందనాలు అయ్యా. నీ బిడ్డలు ఆత్మజీవిత యాత్రలో పరిగెత్తి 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 అలసిపోయిన సమస్యలు మీద జరగదే అనుకున్న సందర్భంలో ఇగో తండ్రి ఈ రోజున నీ నా ఎదుట ధైర్యంగా ఉండడానికి, ఆ ప్రార్థనకు జవాబు అందుకోవడానికి ధైర్యంగా ఎదురు రమ్మని నువ్వు సెలవిస్తున్న దేవా నీకు వందనాలయ్యా. మరి ఈ రోజున ఇప్పుడే నీ ప్రభావం వెళ్ళి నీ బిడ్డలు తాకున్నట్లు ప్రార్థిస్తున్నాను. స్ట్రాంగ్ బ్రేక్ చేస్తున్నా, గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్న దేవా నీకు వందనాలు. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి ప్రభా నీకు వందనాలయ్యా. రక్తంలో వ్యాధులు, ఎముకల వ్యాధులు, పేగుల వ్యాధులు, వెన్నుపూస నొప్పి, నడుము నొప్పి, కన్నొప్పులు, జాయింట్ నొప్పుల నుండి విడుదల దయచేయమని అడుగుతున్నా. స్ట్రాంగ్ బ్రేక్ చేస్తున్నా తండ్రి, నీ జీవంతో నింపండి. ప్రతి ఒక్క స్పిరిట్ ను బంధిస్తున్న దేవా నీకు వందనాలు. తల నుండి అరికాల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నా. ఫైర్ చేస్తున్నా తండ్రి, వాళ్ళ కుడికి ఎడమకు వ్యాపించండి, వాళ్ళ నామాన్ని గొప్పగా చేయండి, వాళ్ళ కన్నీళ్లతో వాళ్ళ ప్రభా, వాళ్ళ ఆత్మజీవితంలో ఏ కష్టాలు ఏ బాధలు ఉన్నారో విడిపించండి ప్రభా. ఈ బిడ్డలు ఈ మాటలు ఈ బిడ్డలకు ఒక ఆకర్షింపబడాల ప్రభా, నీకు వందనాలు. I release ప్రభా, ఇప్పుడే భారత ఆత్మకులుగా నేను ప్రార్థిస్తున్నాను. ఇక సిక్నెస్ అనే కానీ విరగొట్టమని అడుగుతున్న దేవా నీకు వందనాలు తండ్రి. ఫైర్ చేస్తున్నా, సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి అయ్యా. జీవము చెప్పిన సంపూర్ణ జీవం నీ పునరుత్థాన శక్తులు చేస్తున్నా. చలి దెబ్బ తగలకుండా కాపాడండి అయ్యా, ఎండ దెబ్బ తగలకుండా కాపాడండి, నువ్వు వెన్నుల దెబ్బ తగలకుండా నువ్వు కాపాడమని అడుగుతున్నా. ఆస్తమా ప్రతి రీపర్ నార్మల్ తీసుకెళ్ళండి అయ్యో. నీ బిడ్డలు ఏ కష్టాలు, ఏ బాధలు, ఏ ఇబ్బందులు, ఏ అప్పులు ఉన్నారో ప్రతి రీపర్ నార్మల్ తీసుకెళ్ళండి అయ్యా. తల నుండి అరికాల వరకు ప్రతి అబ్బాయిని ముట్టి స్వస్థపరచండి. ఇక సిక్నెస్ అని కాదు విరగొట్టండి దేవా నీకు వందనాలు. I release ప్రభా, ఇప్పుడే పరిశుద్ధాత్మలని అగ్ని తాకండి అయ్యా. అనేకులు నీ బిడ్డలు గొప్ప వర్గాలు, గొప్ప కింద గొప్ప సేవ చేయాలి తండ్రి. ఎవరి చేతిలో ఏ పనుందో ఆ పని ఆశీర్వదించండి ప్రభా. సంపూర్ణ ఆరోగ్యంతో నువ్వు అభిషేకించమని నా సర్వశక్తి గల నాజరుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్న తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి. రేపు ఉదయకాల లైవ్లో కలుసుకుందాం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిలో వారు వినడుగాక.